8.5 ఎకరాలని 3.5 ఎకరాలుగా చెరువు కుదించి 5 ఎకరాలు కబ్జా చేసుకోవాలని గత 5 సంవత్సరాల ప్రయత్నం చేస్తూ చెరువు అభివృద్ధి చేయకుండా చెరువులో FTL fix చేసి ఫెన్సింగ్ వేసి చెరువును అభివృద్ధి చేయకుండా అడ్డుకుంటున్నారు.
వర్షపు నీరు మొత్తం ఎల్లంబాయి కుంటలోకే ప్రవేశిస్తుంది. ఆ డ్రైనేజ్ వాటర్లో కలపడం వల్ల ప్రతి ఒక్కరికి సమస్య అవుతుంది.
అపార్ట్మెంట్లో తెలియక తీసుకుంటూ ఉంటారు. ఒకళ్ళు ఏదైనా తక్కువ రేట్లో వస్తుంది తీసుకుంటూ ఉండొచ్చు. నేల మట్టం అయితే ఏం పరిస్థితి వాళ్ళ ఫ్యామిలీది?
అడ్డం పెట్టేసిండు మొత్తం. కాలనీ వాసులు అందరం పోయి మేము ఇది పద్ధతి కాదు, మీరు బంద్ చేయడం, 2 సార్లు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన.
హైదరాబాద్లో hydra దెబ్బకు ఒక్కొక్క చెరువు ఆక్రమణ కోరల నుంచి బయటపడుతుంది. ఇది వెల్లమ్మకుంట అనే చెరువు Bachupalli దగ్గర ఒకసారి చూడొచ్చు. చెరువు విస్తీర్ణం మొత్తం 8 ఎకరాల పైచిలకు ఉంటే దాదాపు 5 ఎకరాల వరకు కూడా ఆక్రమించేందుకు మొత్తం అక్కడ పూర్తి చేసి ఆక్రమణకు సిద్ధంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
మంచినీళ్ళు ఉండే ఫోన్కే వచ్చినాయి.
సతీష్ గారు, ఈ వెల్లమ్మకుంట పరిస్థితి ఏంటి? ఇది ఎంత ఆక్రమణకు గురవుతుంది ఏంటి?
ఎల్లమ్మబాయి చెరువు అని, ఇది ఎల్లమ్మబాయి కుంట. ఇది పూర్తి విస్తీర్ణం 2013లో HMDA notify చేసి 8.5 ఎకరాలుగా నోటిఫై చేస్తూ అప్లోడ్స్ చేయడం జరిగింది FTL cadastral maps. ఇది ఏదైతే ఈ చెరువు ఉందో చెరువులో FTLకు సంబంధించి ఈ స్ట్రక్చర్స్ కూడా, ఈ చిన్న చిన్న రేకుల షెడ్లు కూడా ఈరోజు వచ్చిన పరిస్థితి. ఇదే కాకుండా ఈ చెరువుకు ముఖ్యంగా ఏంటంటే గత మేము 5 సంవత్సరాల నుండి చూస్తున్నాం, కాలనీ వాళ్ళు కూడా 5 సంవత్సరాల నుండి చెరువును మా FTL coordinates fix చేసి ఫెన్సింగ్ వేసి ఇవ్వమని కాలనీ వాళ్ళ ప్రజలతో కూడా మేము చాలాసార్లు కలిసి ఇక్కడికి వచ్చి పోరాటం చేయడం జరిగింది. అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ చెరువుకు సంబంధించి 8.5 ఎకరాలు నోటిఫై చేసింది. రియల్ అయితే కాసరపానిలో 13 ఎకరాలు చిల్లర ఉండాలి, కానీ ఎస్ FTL ఏదైతే ఉందో 8.5 ఎకరాలుగా ఏదైతే HMDA ముందు HMDA సంబంధించిన లేక్ ప్రొటెక్షన్ కమిటీ సర్వే చేసి 8.5 ఎకరాలుగా గుర్తిస్తూ FTL points fix చేస్తూ మ్యాప్స్ అప్లోడ్ చేసి కనీసం ఇప్పుడున్న ఖాళీగా ఉన్న 8.5 ఎకరాలు కూడా ఇవ్వడానికి గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి, ఇక్కడ స్థానికంగా ఉన్న కొందరు ప్రజాప్రతినిధులు ఏదైతే 8.5 ఎకరాలని 3.5 ఎకరాలుగా చెరువు కుదించి 5 ఎకరాలు కబ్జా చేసుకోవాలని గత 5 సంవత్సరాల ప్రయత్నం చేస్తూ చెరువు అభివృద్ధి చేయకుండా చెరువులో FTL fix చేసి ఏదైతే ఫెన్సింగ్ వేసి చెరువును అభివృద్ధి చేయకుండా అడ్డుకుంటున్నారు.
అంటే 8.5 ఎకరాల FTL పరిధిలోదా?
దీనిపైన స్థానికంగా ఉన్న ఏదైతే శ్రీహోమ్స్ కాలనీ కానీ తర్వాత ఎల్లమ్మ కాలనీ ప్రజలు కూడా చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. మాతను కూడా చాలాసార్లు వాళ్ళు ఫైట్ చేయడం జరిగింది. ఇరిగేషన్ రెవెన్యూ అధికారులను ఇక్కడ పిలిపించినా కూడా ఏదైతే FTL coordinates fix చేసి ఫెన్సింగ్ చేయకుండా అడ్డుకుంటున్నారు. ఇప్పటికైనా మేము ఏదైతే hydra ను కానీ ప్రభుత్వాన్ని కానీ అధికారులను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఏదైతే FTL buffer జోన్లో వచ్చిన నిర్మాణాలు తొలగించండి, FTL coordinates fix చేయండి, ఫెన్సింగ్ వేసి కాలనీ ప్రజలకు మాకు అప్పచెప్తే మేము అభివృద్ధి చేసుకొని ఏదైతే చెరువును భవిష్యత్ తరాలకు కనీసం 8.5 ఎకరాలు మీరు నోటిఫై చేసిన చెరువునైనా మేము కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్ తరాలకు ఏదైతే మెయిన్ రోడ్ పక్కనే ఎల్లమ్మ బాయికి ఉంటాయి, ఇది మంచినీటి చెరువు, దీనికి ఇన్లెట్ లేదు, ఇప్పుడు అదేవిధంగా అవుట్లెట్ కూడా లేని పరిస్థితి.
ఎప్పుడు మొదలైంది దీన్ని కబ్జా చేయడం అనేది? ఎప్పుడు దీని మీద కన్నుపడింది? FTLని ఆక్రమించుకునేందుకు ఎప్పటి నుంచి జరిగింది అదంతా కూడా ప్రాసెస్?
ఇది దీనికి సంబంధించి ఏదైతే 2020 మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడినప్పటి నుండే ఏదైతే ఇక్కడ స్ట్రక్చర్స్ అప్పటి నుండే అపార్ట్మెంట్లు రావడం జరిగింది. ఏదైతే రియల్ ఎస్టేట్ పెరిగి హైటెక్ సిటీ దగ్గర అయిందో అప్పటి నుండి దీని బీజం పడింది. కానీ 2020 నుండి ఈ చెరువుని 5 ఎకరాలు కబ్జా చేసుకోవాలి, నోటిఫై చేయించాలి, డీనోటిఫై చేయించాలని.
ఎకరం ఎంత ఉంది సతీష్ గారు ఇక్కడ?
ఇక్కడ 20 కోట్ల పైన ఉంటుందన్న. దాదాపు 100 కోట్ల 5 ఎకరాల స్థలాన్ని, చెరువు స్థలాన్ని వాళ్ళు డీనోటిఫై చేసి కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దానికోసమే చెరువును అభివృద్ధి కానీ వేయడం లేదు, ఎఫ్టీఎల్ కానీ ఫెన్సింగ్ కానీ వేయకుండా అడ్డుకుంటున్న పరిస్థితి.
మీరు hydra నోటీస్ తీసుకెళ్లారా? Vellammakunta Cheruvu సంబంధించి hydra ఏముంటుంది ఏమన్నా?
hydra కు ఈ చెరువు మీద తీసుకెళ్ళలేదు, కానీ అతి త్వరలో మేము తీసుకెళ్తాం. గతంలో కలెక్టర్ ప్రజావాణిలో కానీ, తర్వాత ఎంఆర్ఓ కానీ, ఇరిగేషన్ కానీ మున్సిపల్కి ఇచ్చినాము. చాలాసార్లు పదుల సంఖ్యలో కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి, మేమే కాదు కాలనీ ప్రజలు కూడా ఇచ్చిన పరిస్థితి. దీన్ని పైన ఇంత ఒకటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో వచ్చిన నిర్మాణాలు, స్ట్రక్చర్స్, చిన్న చిన్న రోడ్డు పక్క వంటి షాప్స్ అన్నీ కూడా కూల్చేయమని అడుగుతున్నాం.
మీరు ఇక్కడ మీ డిమాండ్ ఏంటి ఈ చెరువు సంబంధించి?
ఈ కిర్బీ షీట్ కూడా తీసేయాల్సిన పరిస్థితి. అదేవిధంగా ఎఫ్టీఎల్ కోఆర్డినేట్స్ మామూలుగా రాళ్ళు పెట్టిపోయారు, అవి తెల్లారా తీసేసి ఇంతకుముందు సర్వే చేసినప్పుడు ఏదైతే ఎఫ్టీఎల్ బౌండరీస్ ఫిక్స్ చేసి సిమెంట్ బ్రిక్స్తోని ఫిక్స్ చేసి ఇచ్చేస్తే, ఫెన్సింగ్ చేసి ఇచ్చేస్తే కాలనీ ప్రజలు, కార్పొరేషన్కు అధికారులకు పైసలు లేకుంటే కాలనీ ప్రజలు కూడా మేము పైసలు మా వాలంటీర్గా వెచ్చించైనా చందాలు వేసుకొని అయినా వాకింగ్ ట్రాక్ చేసుకొని చెరువులోకి ఇన్లెట్ అవుట్లెట్ రెండు ఏర్పాటు చేసుకొని భవిష్యత్ తరాలు చెరువు కాపాడు.
ఇది మంచినీటి చెరువు. మీకు ఏదైతే వాటర్ లెవెల్ కనిపిస్తుందో అదంతా కూడా మంచినీళ్ళు, తాగే నీరు. ఇక్కడ స్థానికులతో మాట్లాడదాం. చెప్పండి, Vellammakunta Cheruvu ఆక్రమణ అనేది ఇప్పుడు ఎందుకు కొత్తగా తెర మీదకి వచ్చింది? ఎందుకని మీరేం డిమాండ్ చేస్తున్నారు? స్థానికంగా ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు?
మేము ఇక్కడికి వచ్చి గత 5 సంవత్సరాలు అవుతుందండి. 5 సంవత్సరాల నుంచి ఎల్లంబాయి కుంటకి చుట్టుపక్కల Bachupalli రెడ్డిస్ ల్యాబ్ దగ్గర నుంచి, మమతా కాలేజ్ దగ్గర నుంచి, Bachupalli విలేజ్ దగ్గర నుంచి వర్షపు నీరు ఏదైతే ఉందో ఆ వర్షపు నీరు మొత్తం ఎల్లంబాయి కుంటలోకే ప్రవేశించుతుంది. ఈ ప్రవేశించడానికి కూడా ఆపటానికి చాలామంది వ్యక్తులు ఏం చేస్తున్నారంటే రోడ్డు మీద నాలాలకి ఏదైతే ఉంటుందో ఆ నాలాలు ఓపెన్ చేసి రెయిన్ వాటర్ ఈ చెరువులోకి రానికుండా డ్రైనేజ్ వాటర్లో కలుపుతున్నారు. ఆ డ్రైనేజ్ వాటర్లో కలపడం వల్ల ప్రతి ఒక్కరికి సమస్య అవుతుంది. ఆ డ్రైనేజ్ కూడా ఎక్కడి నుంచి ఉందంటే ఈ ఎఫ్టీఎల్ లోపల నుంచే డ్రైనేజ్ లైన్ కూడా ఉంది ఈ చెరువులో. ఈ చెరువులో నుంచి మళ్ళీ శ్రీహంస్ కాలనీలోకి వెళ్ళి శ్రీహంస్ కాలనీ నుంచి బొల్లారం అవుట్లెట్లోకి వెళ్తుంది. సో ఈ చెరువును కాపాడితే ఇక్కడున్న శ్రీహంస్ కాలనీ, ఎస్జే బిల్స్, నందనవనం కాలనీ, దేవి హోమ్స్, Bachupalli, క్రాంతినగర్, కేఆర్సీఆర్ కాలనీ ఇంతమంది కూడా ఇక్కడ వచ్చి ప్రశాంతంగా వాకింగ్ ట్రాక్ చేసుకోవచ్చు. ఇంతమందికి కూడా గ్రౌండ్ వాటర్ లెవెల్ అనేది బాగా పెరుగుతుంది, బోర్లు బాగా పనిచేస్తాయి, స్వచ్ఛమైన గాలి వస్తుంది, చుట్టూ ప్లాంటేషన్ చేసుకోవచ్చు. ఈ చెరువు వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని దయచేసి గవర్నమెంట్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఇంకా ఎవరన్నా దీనికి సంబంధించిన hydra వాళ్ళు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, కమిషనర్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ ఎవరైనా కానీ దీన్ని కాపాడి దీన్ని ఈ గవర్నమెంట్ ఆస్తిని గవర్నమెంట్ పరంగా ఉంచితే ప్రతి ఒక్కరికి ప్రయోజనంగా ఉంటుంది. భావి భవిష్యత్తు తరాలలో కూడా ఎంతో ఉపయోగపడుతుంది ఈ చెరువు. సో దీన్ని మాత్రం అందరూ కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ చెరువు? ఇప్పుడు ఎప్పుడు ఈ విధంగా ఆక్రమణ?
2022 సెప్టెంబర్ 17, 15, 18 తారీఖులో డేట్ కూడా గుర్తుంది నాకు దగ్గరలో. నేను ఆ రోజు నుంచి ఫోటోలు కానీ అధికారుల దగ్గర కానీ ప్రతి వాళ్ళ పేర్లు నాకు తెలుసు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ప్రతి వాళ్ళ పేర్లు తెలుసు నాకు. ఈ కలెక్టరేట్ ఆఫీస్లో నేను ఇచ్చిన అప్లికేషన్ రాజశేఖర్ నా పేరు. నేను ఈవెందో మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ ఆఫీస్ కూడా పోయినా, ఏది ఇక్కడ నిజాంపేటలో, దానిలో ఏది నా సొంత ఖర్చుతో నేను ఎన్నోసార్లు పోయినామాట. ప్రతి చోట కూడా ఏంటంటే భయపెట్టడం అనేది నాకు ఎదురైన ఇబ్బంది అన్నమాట.
ఎవరు భయపెడుతున్నారు?
ఇప్పుడు ఏమైనా ఒక చోటుకు పోయామను, ఒక అప్లికేషన్ ఇచ్చామనుకో, అంటే
ఎవరు భయపెడుతున్నారు?
ఉన్నారు ఒక ఆయన అవినాష్ అని ఒక అతను ఉన్నాడు.
ఎందుకు భయపెడుతున్నారు?
ఇప్పుడు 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 ఏంటంటే ఇక్కడ సార్ ఫస్ట్ ఏంటంటే నేను అప్లికేషన్స్ చాలా చోట్ల ఇచ్చానమాట. ఇచ్చినప్పుడు ఏంటంటే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి భయాలు.
ఏమని ఇచ్చారు అప్లికేషన్ మీరు?
నేను ఇచ్చింది మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చాను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాను, కలెక్టరేట్లో ఇచ్చాను.
నేను చెప్తాను,
ఏ ఒక్కరోజు కూడా కనీసం నేను ఎందుకు మాట్లాడతానంటే ఫస్ట్ అభసం శోభం తెలియని వాళ్లకు అపార్ట్మెంట్లు కడితే వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? వాళ్ళు ఎంతోమంది FTLలో కట్టిన దానిపైన అపార్ట్మెంట్లో తెలియక తీసుకుంటూ ఉంటారు. ఒకళ్ళు ఏదైనా తక్కువ రేట్లో వస్తుంది తీసుకుంటూ ఉండొచ్చు. ఇంతమంది ఉన్నారు కదా నేను ఎందుకు నాకేమవుతుంది ఇంకోళ్ళు తీసుకుంటూ ఉండొచ్చు. కానీ నేల మట్టం అయితే ఈరోజు మనం hydra గురించి చూస్తున్నాం. మనం నేల మట్టం అయితే ఏం పరిస్థితి వాళ్ళ ఫ్యామిలీది, అదొకటే నా ఇంటెన్షన్ ఇక్కడ.
రైట్ అండి, ఓకే. చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారండి ఇక్కడ?
నేను స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు ఏంటంటే ఈ కాలనీ డెవలప్ చేసింది ఇక్కడ ఒకటే ఇల్లు నాది ఉండే స్టార్టింగ్. ఇప్పుడు నిన్న మొన్నటి వరకు ఇప్పుడు ఈ కాలనీ పరిస్థితి ఏంటంటే అది అప్పుడు నేను వచ్చినప్పుడు 10,000 ఉన్న ప్లాట్లు ఇప్పుడు 75,000 అయింది. ఇందులో డెవలప్ అయింది. అది వాళ్ళ ప్రైవేట్ వాళ్ళ దృష్టిలో కన్వర్ట్ ఏందా ఇంత డెవలప్ అయింది దీన్ని. ఇంకోటి కొంతమంది ఏంటంటే నాది పట్టా ఉంది అని చెప్పి ఇదంతా పట్టా బుక్కులు తీసుకొని వచ్చి మాకు రోడ్డు కూడా క్లోజ్ చేయడానికి ప్రయత్నించారు. ఆ రోడ్డు విషయంలో నేను కలెక్టర్కు నోటీస్ ఇచ్చిన, కలెక్టర్ డైరెక్ట్ ఏది మున్సిపల్ కమిషనర్కు ఫోన్ చేసి ఏది ప్రజావాణిలా చెప్పేసి ఇన్ని వేల మంది వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు, ఇది పద్ధతి కాదు, అది ఏందో చూడండి క్లియర్ చేయండి అని చెప్పి 2-3 సార్లు మాకు అది ఏది మీకు రోడ్డే లేదని చెప్పి అవినాష్ అనే అతను ఈ అంతా నాది అని చెప్పి కొట్లాడిండు, అడ్డం పెట్టేసిండు మొత్తం. కాలనీవాసులు అందరం పోయి మేము ఇది పద్ధతి కాదు మీరు బంద్ చేయడం, 2 సార్లు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన దాంతో ఆయన వెనక జరిగిండు. ఇప్పుడు ఈ మాకు రోడ్డే లేదు ఈ రూట్లో, వేరే రోడ్డు ఇస్తాం మీకు అని చెప్పి దాని మీద చాలా గొడవలు అయినాయి. ఏది రోడ్డు ఇయ్యనని చెప్పి కబ్జా చేసి ఇప్పుడు రోడ్డు అది బఫర్ జోన్ కింద 9 మీటర్లు ఏది FTL కింద దాంట్లో మా రోడ్డు ఉంది 30 సంవత్సరాల నుంచి అది రోడ్డు, అది 30 సంవత్సరాల రోడ్డు.
రైట్,
ఇప్పుడు మాకు రోడ్డు లేదంటే మాకు రోడ్డు కావాలి, మా రోడ్డు మాకు కావాలి.
మీరేం కోరుకుంటున్నారు? hydra ఏమడుగుతున్నారు?
ఇంకోటి ఈ కట్ట ఒకటి ఏంటంటే వాకింగ్ ట్రాక్ చేయాలి. కట్టను మొత్తం క్లోజ్ చేసి అడ్డం పెట్టేసి రేకులేసి కాలనీ ప్రజలు, 3 కాలనీల ప్రజలు, నందనవనం, ఏఎస్ఆర్ బృందం, మన ఇది శ్రీహంస్ కాలనీ, ముగ్గురు ఈ వాకింగ్ ట్రాక్ కావాలి మాకు. 3 కాలనీలు కోరుకుంటున్నాం.
రైట్ అండి, రైట్.
అది మాకు కావాల్సింది.
మొత్తానికైతే చూస్తున్నాం Vellammakunta Cheruvu సంబంధించి ఆక్రమణించే వాళ్ళు ఎవరైతే వాళ్ళ కన్ను పడిందో ఆక్రమణదారుల కన్ను, అప్పటి నుంచి కూడా ఆ బ్లూ కలర్లో ఆ రేకులు ఒక ఫినిషింగ్ లాగా వేయటం అడ్డుగా చెరువును ఆక్రమించుకునేందుకు.
మా
మరోపక్క లెఫ్ట్ సైడ్లో ఇంకొంచెం ముందుకెళ్ళి ప్యాన్ చేసి చూస్తే అక్కడ కనిపిస్తున్న షాపులన్నీ కూడా పూర్తిగా FTL పరిధిలో ఆక్రమించి కట్టినవే. అలా మొత్తం ఆ విధంగా ఇటు రైట్ సైడ్ కూడా వాటర్ కాకుండా పైన ఉన్న కనిపిస్తున్న గ్రీనరీ ఏరియా అంతా కూడా FTL పరిధిలోదే, దాదాపు 5 ఎకరాల పైగా ఉంటుంది. ఒక్కొక్క ఎకరం ఇక్కడ చూస్తే Bachupalli లో మనం ఉన్న ప్రాంతంలో 20 కోట్ల పైగానే ఉంది. అంటే 100 కోట్ల రూపాయల ఆస్తి కబ్జా చేయడానికి సర్వం సిద్ధం చేశారు. అయితే ఇప్పుడు hydra కన్ను పడని చెరువుగా ఇది చెప్పవచ్చు. ఇంతవరకు ఇక్కడ ఆక్రమణకు సంబంధించి ఎలాంటి సమాచారం hydra దృష్టిలో లేదు. అయితే ABP Desam తరపున కోరుతున్నాం, ఇక్కడ Vellammakunta Cheruvu పైన hydra అధికారులు దృష్టి పెట్టాలి, ఇక్కడ ఆక్రమణల్ని తొలగించాలని చెప్పి కోరుతున్నాం. శేషు, ABP Desam, Hyderabad.